Welcome to i5 network. నాజూకు భామల జిమ్ము కష్టాల గురించి నిరంతరం యువతరంలో చర్చ సాగుతూ ఉంటుంది. సన్నజాజి సోయగంలాగా మరుమల్లె తీగలాగా మెరవాలంటే ఆ మాత్రం కష్టం తప్పదంటూ ముక్తకాయం చేస్తుంటారు. అయితే ఇటీవల కాలంలో పలువురు టాలీవుడ్ టాప్ హీరోయిన్లు శరీరాన్ని విల్లులా వంచేస్తూ అభిమానులకు షాకుల మీద షాకులు ఇస్తున్నారు. యోగా, ఏరోబిక్స్ మిక్స్ చేసిన జిమ్మింగ్లో ఆరితేరిపోయిన సదరు భామలు ఇప్పుడు యువతరంపై కొత్త ఛాలెంజ్లు విసురుతూ విస్తుపోయేలా చేస్తున్నారు. Ice bucket challenge, selfie challenge, కికీ challenge, dancing challenge అంటూ నిరంతరం యాక్టివ్గా ఉండే మన అందాల కథానాయికలు లేటెస్ట్గా స్ట్రెచ్ ఛాలెంజ్ అంటూ కొత్త ఛాలెంజ్ను తలకెత్తుకున్నారు. కాళ్లను రెండు వైపులా 90 డిగ్రీల కోణంలో చాచి నిలకడగా కొన్ని నిమిషాల పాటు అలాగే ఉండడం ఈ ఛాలెంజ్లో ఎంతో కీలకం. అయితే ఇలాంటి ఛాలెంజ్లు స్వీకరించాలంటే నిపుణులైన శిక్షకులు అత్యవసరం. అలా ట్రైనర్లు లేకుండా ఇలాంటి ఫీట్లు వేశారో ఎముకలు విరగడం ఖాయం. కీళ్లు నరాలు పట్టేసి అటుపై డాక్టర్ల చుట్టూ తిరగాలి. అందుకే ఇలాంటివి చూసి ఆస్వాదించాలి, అవసరమైనప్పుడు ప్రయత్నాలు వద్దని సూచిస్తున్నారు. స్ట్రెచ్ ఛాలెంజ్ ప్రస్తుతం మన అందాల కథానాయకుల్లో జోరుగా వైరల్ అవుతుంది. పంజాబీ బామ్మ rakul preet singh ఈ ఛాలెంజ్ని స్వీకరించడంతో అసలు వేడి మొదలైపోయింది. ఆ వెంటనే ముంబై ముద్దుగుమ్మ pooja hegde సైతం స్ట్రెచ్ ఛాలెంజ్ని స్వీకరించి ఇంకా వేడి పెంచింది. ఓవైపు వరుసగా సినిమాల్లో నటించేస్తూ క్షణం తీరిక లేకుండా ఉన్న పూజాకి ఇవన్నీ ఎక్కడ కుదురుతున్నాయో. మరోవైపు rakul preet singh సైతం వరుస ప్రాజెక్టులతో బిజీ అవుతుంది. ఇంకా ఈ ఛాలెంజ్ని స్వీకరించేందుకు ఇతరత్ర ముద్దుగుమ్మలంతా క్యూ కట్టడం ఖాయమన్నమాట.
నేను మీ భద్రం. మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i5 Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i5 Network. For more interesting videos and film updates, please subscribe to i5 Network.
Hi, this is Ramya Pasupuleti. Please subscribe to i5 Network.
Please watch and subscribe i5 network.
Please subscribe to i5 Network.
Hi, నేను మీ Madhunandan. Please subscribe to i5 Network and please support i5 Network. Thank you.